హాయ్ అండి, welcome to my channel Lucky Chitti. ఈరోజు ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ మీరు ఒక ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఇదేంటంటే రెగ్యులర్గా ఉండేటువంటి ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ నుంచే నార్మల్గా టెంపుల్కి ఎప్పుడైనా వెళ్ళాలంటే ఈ ద్వారం ద్వారానే దర్శనం అనేది చేసుకుంటాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా నెక్స్ట్ది, సో అది ఉత్తర ద్వారం అనమాట. ఇది ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటుంది. బట్ ఇక్కడ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ ఎంట్రన్స్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో ఇదే మెయిన్ ఎంట్రన్స్. దీని ద్వారా ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే చాలా మంచిది అంటారు. సో అది స్పెషలైజేషన్. సో మేము కూడా ఉత్తర ద్వార దర్శనం కోసమే టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇది వచ్చేసి ఉత్తర ద్వారం అనమాట. ఇది ఎప్పుడు క్లోజ్ చేసి ఉంటుంది కదా, ఎందుకు క్లోజ్ చేస్తారు ఏంటో అనుకున్నాం, బట్ ఇప్పుడు తెలిసింది. సో ఇదే ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళడం అయితే. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ క్యూ లైన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ఈవినింగ్ కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యారు జనం అయితే కొందరుగా వస్తూనే ఉన్నారు. సో ఇక్కడ లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. ఇది నార్మల్గా అయితే ఓపెన్ ప్లేస్ అండి. సో జనరల్గా ఇక్కడ ఏంటంటే అసలు ఏమీ ఉండదు. ఓపెన్ ప్లేస్ అంటే ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు టెంపుల్ లోపల ఏమైనా స్పెషల్ పూజలు, వ్రతాలు అలాంటివి చేస్తారు. బట్ ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏంటంటే ఇక్కడ టెంపుల్ లోపల ఈ విధంగా డెకరేషన్ అయితే చేశారు. లిటరలీ లోపలికి వెళ్ళగానే ఏంటంటే ఒక మహల్లోకి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. సో ఇక్కడ లావెండర్స్ కానీ, లైట్స్, ఫ్లవర్స్, ఈ ఫ్లవర్ బొకే డిజైన్స్ ఇవన్నీ కూడా ఎంత చాలా అంటే చాలా బాగున్నాయి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. సో పూలతో చాలా అందంగా డెకరేషన్ చేసి, సో ఇలా కాస్త క్యూ లైన్లో ముందుకు వెళ్ళగానే ఇక్కడ ఒక పెద్ద హుండీ అయితే ఏర్పాటు చేశారు. సో అక్కడ క్లియర్గా రాశారు కూడాను, మీరు ఏమైనా హుండీ ఏమైనా స్వామివారికి సమర్పించాలి అనుకుంటే హుండీలోనే వేయండి అని చెప్పేసి అని. సో ఇంకాస్త ఇదే విధంగా క్యూ లైన్లో ముందుకు వెళ్తే కనుక, సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా స్వామివారి విగ్రహాన్ని కూడా ఇక్కడే ఉంచారు. సో దర్శన చేసుకునే వాళ్ళందరూ కూడా సో ఇలా క్యూ లైన్లో వెళ్ళి ఇక్కడ హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు. సో మార్నింగ్ ఉన్నంత రష్ అయితే ఈవినింగ్ అస్సలు లేదండి. లిటరల్గా మార్నింగ్ అయితే అసలు నించోడానికి కూడా ప్లేస్ లేకుండా చాలా అంటే చాలా రష్ ఉంది. సో చూస్తున్నారు కదా. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళిన తర్వాత అయితే సో మళ్ళీ ఈ విధంగా డెకరేషన్ అయితే ఉంది. అంటే లైక్ స్వామివారి ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ వరకు సో ఈ విధంగా అందంగా అలంకరించారు. సో అక్కడ నుంచి ఎగ్జిట్లోకి వెళ్తే కనుక ఎగ్జిట్ నుంచి లెఫ్ట్ వెళ్తే మాత్రం మనకి నార్మల్ ఎగ్జిట్ గుడి నుంచి బయటకు వెళ్ళడం. సో రైట్ను వెళ్తే ఏంటంటే స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఈ గుడి ఏంటంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ అమ్మవారు ఉంటారు, అదేవిధంగా ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. ఆ ఎగ్జిట్ నుంచి బయటకు రాగానే ఎదురుగా మనకి వినాయకుడు దర్శనమిస్తాడండి. ఇదేంటంటే ఎప్పుడు టెంపుల్లో ఉండదు. సో ఈ పండగ సందర్భంగా ఏంటంటే వినాయకుడిని ఈ విధంగా తయారు చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఏంటంటే రైట్ సైడ్లో మనకి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి ఉంటారు. నార్మల్గా కొబ్బరికాయలు ఎవరైనా కొట్టాలి అంటే ఇక్కడే కొట్టేయాలన్నమాట. పక్కనే తులసి కోట ఉంటుంది. అదేవిధంగా ఉసిరి చెట్టు కూడా ఉంటుంది. చూసారా, ఇదేంటంటే మెయిన్ టెంపుల్లో ఉన్నటువంటి స్వామివారి గుడి. సో ఇక్కడ మీకు ఎదురు ఇక్కడ కనిపించేటువంటిది ఏంటంటే వినాయక స్వామి అన్నమాట. ఇక్కడ నుంచి రైట్ సైడ్లో ఏంటంటే స్వామివారి గుడి, వెంకటేశ్వర స్వామి ఉంటారు. సో అక్కడే పక్కనే ధ్వజస్తంభం కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఏంటంటే ఫొటోస్, వీడియోస్ రిస్ట్రిక్ట్ చేశారు. సో ఎందుకంటే ఎట్లయినా ఫెస్టివల్ అప్పుడు జనం రష్ ఉంటుంది కదా, అండ్ దర్శనానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే ఫొటోస్, వీడియోస్ అయితే అలో చేయలేదు. సో ఇక్కడ చాలా బాగా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. సో నార్మల్ అప్పుడు కూడా చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. కుదిరితే మీరు ఎప్పుడైనా విజిట్ చేయండి. సో ఈ వెంకటేశ్వర స్వామి గుడి అయితే కేపీహెచ్పిలో ఉందండి, హైదరాబాద్లో ఉన్నటువంటిది. సో మాకు ఈవినింగ్ అయితే దర్శనం కొంచెం తొందరగానే అయ్యిందని చెప్పొచ్చు. సో ఒక హాఫ్ అన్ అవర్ అలానే టైం పట్టింది, ఎక్కువైతే టైం తీసుకోలేదు. ఎందుకంటే ఈవినింగ్ అప్పటికే రష్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి. సో ఇందాక ఇక్కడ గణేషుడు ఉన్నాడని చెప్పాను కదా. సో ఇందాక చూసారు కదా ఇక్కడ ఎంత బాగున్నారో అసలు, ఎంత బాగా అరేంజ్ చేశారంటే అసలు మీరే చూడండి. నేనైతే ఇలా ఇంతవరకు చూడలేదు. సో తాటేకులతో, సో తొండం కూడా చాలా అంటే చాలా కొత్తగా చూశాను నేను ఫస్ట్ టైము. సో ఈ పండగ సందర్భంగా మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో అందరినీ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాను. సో ఇక్కడ స్వామివారిని పూలతో అందంగా అలంకరించారు. అదేవిధంగా మీరు ఈ స్వామివారిని చూస్తే కనుక క్లియర్గా కింద పీఠం ఉంటుంది కదా, సో పీఠం కూడా బుట్టలాగా భలే అరేంజ్ చేశారు. చూసారు కదా, మా దర్శనం అయితే అలా జరిగింది. మీకు దర్శనం ఎలా చేసుకున్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. And thank you for watching.